అందరికీ నమస్కారం అండి. This is Manikonda Hanumantharao. ఈ స్పెషల్ టమోటాలు చూడండి ఎంత బాగున్నాయో. ఇవి నార్మల్ వెరైటీ కదండి. నా దగ్గర ఉన్నటువంటి వెరైటీస్ ఉన్నాయని చెప్పన్నాను కదా, అందుట్లో ఉన్నటువంటి స్పెషల్ టైప్ ఆఫ్ వెరైటీ. ఒక రకంగా చెప్పాలంటే చెర్రీ టమాటాలు ఒక స్పెషల్ వెరైటీ. చూడండి, ఒక్కొక్క గుత్తికి పది కాయలు పైన వస్తాయని చెప్పన్నారు. పది అయితే వస్తున్నాయి, మీరు కౌంట్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ పచ్చిగా ఉన్నట్టు గుత్తులు అయితే క్లియర్గా కనపడుతున్నాయి. కొన్ని అయితే పండిపోయిన గుత్తున్నాయి, అందుట్లో పది రాలేదు కానీ చాలా కాయల వరకు అయితే వచ్చాయి. ఇంకా దీని కాయలు చెర్రీ టమాటాల కంటే పెద్ద సైజుగాను, నార్మల్ టమాటా కంటే చిన్న సైజుగాను మధ్య రకంగా ఉంటాయి. చాలా జ్యూసీగా ఉంటాయి. అంతే కదండి, టేస్ట్కి వస్తే మాత్రం అద్భుతం, మహా టేస్టీగా ఉన్నాయండి. ఇటువంటి సాధారణంగా నేను ఎక్కడ చూడలేదు, మార్కెట్లో కూడా ఎక్కడ నాకు కనపడలేదు దొరక కొనడానికి. ఇది చాలా అరుదుగా దొరికేటట్టు వెరైటీ. అయితే నేను ఎక్కడ తీసుకొచ్చానని చెప్పి సందేహం రావచ్చు కదా. హైదరాబాద్లో నర్సరీ మేళా జరుగుతుంది కదండి. ఆ నర్సరీ మేళాలో ఈ మొక్కను చూసి నేను ఆశ్చర్యపోయాను. పది అడుగుల కంటే చాలా ఎక్కువ ఉందండి ఇది. ఏం టమాటా అని చెప్పి అడిగితే వాళ్ళు చెప్పిన పేరు కొంచెం వింతగా ఉందండి. ఈ టమాటాను అగ్రి బెగ్రి అంటారంట. రకరకాలుగా పేర్లు ఉన్నట్టుగానే దీని పేరు అగ్రి బెగ్రి. ఇంకా ఈ విత్తనాలు అమ్మకానికి కూడా పెట్టాడు. నాలుగు విత్తనాలు ఉన్నాయి, చాలా చిన్న ప్యాకెట్, ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాడు. ధర ఎంతైనా సరే ఈ విత్తనాలు తీసుకెళ్ళి కాయలు వేసి పండించాలని చెప్పి అనుకున్నాను. వేశాను, కాయలు వచ్చాయి, చూశాను, చాలా హ్యాపీ, వెరీ వెరీ హ్యాపీ అన్నమాట. ఈ సంతోషాన్ని మీ అందరితో పంచుకోవాలనే ఉద్దేశంతో వీడియో తీసి మీ అందరికీ చూపిస్తున్నాను. అలాగే దీన్ని పెంచడానికి ఏమేం చేశాను అనేది కూడా ఒక్కొక్కటి మీకు డీటెయిల్గా వివరిస్తాను నేను. అలా నర్సరీ నుంచి తీసుకొచ్చిన విత్తనాన్ని ఒక ట్రైలో వేసి నారులాగా పోసాను. కొంచెం పెరిగిన తర్వాత, అంటే త్రీ వీక్స్ దాటిన తర్వాత ఈ మొక్కలను తీసి రెండు చోట్ల పెట్టాను. ఒకటి పెయింట్ డబ్బాలో పెట్టాను, రెండవది ఒక టబ్బులో పెట్టాను. ఇంకా సాయిల్ విషయానికి వస్తే మామూలుగానే వేశాను, one is to one is to one. ఇది యూనివర్సల్ సాయిల్, అందరికీ తెలిసిందే కదా. ఇంకా మొక్క ఎదిగిన తర్వాత పక్కన ఒక కర్ర లాంటిది కట్టి చిన్న చిన్న తాళ్లతో పందిరెక్కేలాగా ఏర్పాటు చేశాను. పందిరెక్కిన తర్వాత పూత మొదలైన తర్వాత ఓడబ్ల్యూడిసి మామూలుగా ఇస్తూనే మధ్య మధ్యలో చెక్క పిండి ఇవ్వటం మొదలుపెట్టాను, ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అలా. ఇంకా ఇది పూత పిందతో పాటు పెరుగుతూనే ఉంది. పందిరి పైన ఏడు అడుగుల పైన ఉన్నటువంటి పందిరి ఎక్కింది, ఇంకా పెరుగుతూనే ఉంది, పిందెలు పడుతూనే ఉన్నాయి, గుత్తులు కాస్తూనే ఉన్నాయి. గుత్తికి ఎన్ని కాయలు వచ్చినాయో మీరు కూడా ఒకసారి చూడొచ్చు. ఒక గుత్తికైతే గ్రీన్గా ఉన్న దానికైతే పది కాయలు వచ్చాయి, మిగిలిన ఒక దానికి ఐదారు కాయలు వచ్చాయి. కొన్ని కాయలు పండిపోయినాయి, కొన్ని టమాటాలు సగం పచ్చిగా ఉన్నాయి, కొన్ని పూర్తిగా పచ్చిగా ఉన్నాయి. ఇవన్నీ చూసిన తర్వాత చాలా ముచ్చట అనిపించింది నాకు. రుచి చూద్దామని ఒక కాయ కోసి తింటే ఆహా, రియల్లీ అద్భుతం అండి, అంత టేస్టీగా ఉంది. అందుకే ఈ కాయల్ని, ఈ చట్నీ ఒకసారి మీకు చూపించాలని చెప్పని దీన్ని ఎలా పెంచానని వివరించాలని చెప్పి నాకు అనిపించింది. ఒక్కసారి ఈ కాయలు మరొక్కసారి క్లియర్గా చూడండి ఎంత బాగున్నాయో. ముఖ్యంగా ఈ గ్రీన్గా ఉన్నటువంటి కాయలను చూడండి. పది కాయలు ఉన్నాయి ఒక గుత్తిలో. ఎంత బాగున్నాయంటే అలా చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది. ఇదండి నా స్పెషల్ జ్యూసీగా ఉండే అగ్రిబెగ్రి టమాటాల విషయాలు. టమాటాలు కానీ పెంచే విధానం కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాల్ని, సూచనలు కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. జై హింద్.